కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజల అభ్యున్నతి కోసం సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరుగుతుందని గొప్పలు చెప్పడం తప్ప క్షేత్రస్థాయిలో లబ్ధిదారులకు మేలు చేకూర్చడం లేదని వైస్ ఎంపీపీ పోలీస్ రాజులు, సర్పంచ్ల ఫోరం మాజీ మండలాధ్యక్షుడు బాలరాజు అన్నారు. అర్హులైన లబ్ధిదారులకు నేటికి గృహజ్యోతి, గృహలక్ష్మి పథకాలు అందడం లేదని ఆరోపించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని మిరుదొడ్డి మండల పరిషత్ కార్యాలయం వద్ద లబ్ధిదారులతో కలిసి బీఆర్ఎస్ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో కోడ్ అమల్లో ఉందని సాకులు చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల కోడ్ ముగిసినప్పటికీ లబ్ధిదారులను పట్టించుకోవడం లేదని ఆరోపించారు.
వందల యూనిట్ల లోపల ఉన్న వాళ్ళకి అందరికీ ఫ్రీ అని. అదే నిజంగా అదే జరిగితే సంతోషం, మేము కాదంటలేం, దాన్ని స్వాగతిస్తున్నాం మేము కూడా. కానీ చెప్పడమే తప్ప చేయడం లేదు. పద్దెనిమిది యూనిట్లు వచ్చిన వాళ్ళకు కూడా బిల్లు కట్టిస్తున్నారు. మరి అది ఎప్పుడు ఇంప్లిమెంట్ అవుతుంది? ఇప్పుడు చెప్పి కూడా ఆరు నెలలు అవుతుంది, ఇప్పటి వరకు అది ఇంప్లిమెంట్ జరగలే. నిజంగా కూడా వాళ్ళు అయ్యో ఎందుకు జరగలేదని అధికారుల దగ్గరకు వస్తే అది లాగిన్లో ఉండాలి, అది లాగిన్ తప్పు మా తప్పు కాదని వీళ్ళు దాటవేస్తున్నారు. ఇది ఎవరు సరి చేయాలి, ఎవరు చేయాలి అనేది ఒకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పేసి ప్రజలంతా చెప్తుంటే నేను ప్రజల పక్షాన మీకు ప్రభుత్వానికి కూడా చేరవేయాలి ఈ విషయం అని చెప్పేసి కోరుకుంటున్నాను.
కరెంటు బిల్లు మాఫీ చేస్తామని చెప్పి రెండు వందల యూనిట్ల లోపల ఎవరికైతే వస్తుందో అవి మాఫీ చేస్తామని చెప్పారు. మరి అవి మాఫీ కాకుండా ఇప్పుడు ఇక్కడ మన ఎంపీడీఓ ఆఫీసులో చాలా మంది తిరుగుతుర్రు. పద్దెనిమిది యూనిట్లు, వంద యూనిట్లు, యాభై యూనిట్లు వచ్చినప్పటికీ కూడా అవి మాఫీ అయితలేవు. వాళ్ళకి ఇప్పటికీ బిల్లులు వస్తున్నాయి. మరి గవర్నమెంట్ ఇదే పొంకనాలు కొట్టుడు తప్ప ఎక్కడ అమలు చేసింది లేదు. మరి అదేవిధంగా గృహజ్యోతి కాకుండా గ్యాసును కూడా ఇస్తాం, ఐదు వందలకే గ్యాస్ అని చెప్పారు. ఇప్పటికీ ఏ లబ్ధిదారుని అకౌంట్లో ఏ గృహలక్ష్మి అంటే మహిళల పేరు మీద ఇప్పటిదాకా ఒక్క రూపాయి కూడా పడ్డది లేదు. మరి ఈ స్కీములు అని చెప్పి అన్నిటినీ అమలు చేస్తామని చెప్పి రెండు ఎన్నికలలో పోయి గెలిచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పటికీ అమలు చేస్తలేదు.